రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో కావచ్చు పంచాయతీలో కావచ్చు ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని పెట్టారు సుమారు ఐదు కోట్ల ట్రీస్ని ప్లాంటేషన్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం ఈ నేపథ్యంలో అమరావతి క్యాపిటల్ సిటీలో రేపు ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం ఇద్దరు యాక్చువల్గా ఈ ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు ఈ అమరావతి క్యాపిటల్ సిటీని డిజైన్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఇచ్చిన ఆదేశం ఏంటంటే వరల్డ్లో వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీ కావాలి బిల్డింగ్లు కట్టడం రోడ్లలోనే కాదు green plantations, green and blue, green and blue నెంబర్ వన్గా ఉండాలంటేనే ఈ యొక్క లేఅవుట్లో థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూ పెట్టాం కానీ మన కంట్రీలో నేషనల్ స్టాండర్డ్ ఎంతంటే రోడ్లలో గ్రీన్ అండ్ బ్లూ తీసుకుంటే టెన్ పర్సెంట్ ఎవరైనా లేఅవుట్ పర్మిషన్ పెడితే టెన్ పర్సెంట్ గ్రీన్ అండ్ బ్లూ కుదరాలి కానీ అమరావతి క్యాపిటల్ సిటీలో థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూ కుదలేసారు సార్ ముఖ్యమంత్రి గారు ఆశారు ఇక్కడ ఈ ఏరియాలో ఫ్యూచర్లో కనీసం రెండు మూడు డిగ్రీ డిగ్రీలు టెంపరేచర్ టెంపరేచర్ తక్కువ ఉండేటట్టుగా డిజైన్ చేయండి అని అంతేకాకుండా ట్రీ ప్లాంటేషన్స్ రెండు పక్కల వేసే దగ్గర కూడా అనేక రకమైన ప్లాంట్ సైంటిఫిక్గా చేయమన్నారు జపనీస్ కన్సల్టెంట్ కన్సల్టెంట్ను వరల్డ్లో వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీ కావాలి బిల్డింగ్లు కట్టడం రోడ్లల్లోనే కాదు ట్రీ ప్లాంటేషన్స్ గ్రీన్ అండ్ బ్లూ గ్రీన్ అండ్ బ్లూలో నెంబర్ వన్గా ఉండాలంటేనే ఈ యొక్క లేఅవుట్లో థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూ పెట్టాం కానీ మన కంట్రీలో నేషనల్ స్టాండర్డ్ ఏంటంటే రోడ్లలో గ్రీన్ అండ్ బ్లూ తీసుకుంటే టెన్ పర్సెంటే ఎవరైనా లేఅవుట్ పర్మిషన్ పెడితే టెన్ పర్సెంట్ గ్రీన్ అండ్ బ్లూ కుదరాలి కానీ అమరావతి క్యాపిటల్ సిటీలో థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూ కుదిలేసారు అంటే ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారు ఇక్కడ ఈ ఏరియాలో ఫ్యూచర్లో కనీసం రెండు మూడు డిగ్రీలు టెంపరేచర్ టెంపరేచర్ తక్కువ ఉండేటట్టుగా డిజైన్ చేయండి అని అంతేకాకుండా ట్రీ ప్లాంటేషన్స్ రెండు పక్కల వేసే దగ్గర కూడా అనేక రకమైన ప్లాంట్ సైంటిఫిక్గా చేయమన్నారు జపనీస్ కన్సల్టెంట్ను కాంటాక్ట్ చేసి వాళ్ళు ఎలా చేస్తున్నారు దానికంటే బెటర్గా చేయమన్నారు ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు అమరావతి కోసం తిరిగాను చైనా కావచ్చు రష్యా జపాన్ సింగపూర్ వాళ్ళ నర్సరీలో చూస్తే వాళ్ళందరూ ట్రీస్కి సెలైన్ ఎక్కిస్తుంటారు సెలైన్ మనకు ఎట్లయితే హెల్త్ బాగా సెలైన్ ఎక్కిస్తారు సేమ్ డీటెయిల్ ముఖ్యమంత్రి గారు అదే చెప్పారు అదర్ కంట్రీస్లో ఎలా చేస్తున్నారు అలాగా చెట్లు వేయటం కూడా అంటే ఒకే రక చెట్లు వేయాలా మల్టీ కలర్ చెట్లేయాలని కూడా సైంటిఫిక్గా ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళందరూ తీసుకొని ఆ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో గ్రీన్ అండ్ బ్లూ ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆదేశించారో ఆ నేపథ్యంలోనే కొండవీటివాక్ కావచ్చు పాలవాక్ కావచ్చు గ్రావిటీ కెనాలు దానికి రెండు పక్కల బఫర్ ఏరియా చాలా పెట్టారు ఆ ఏరియాలో మొత్తం గ్రీనరీ డెవలప్ చేయమన్నారు ఆ విధంగా ఖచ్చితంగా ఈ సిటీని వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీగా చేస్తాం రేపు దీనికి కావాల్సిన ఏర్పాట్లు అధికారులు శాసనసభ్యులు అందరూ దీన్ని పర్యవేక్షించేస్తున్నారు రేపు ఈ ప్రోగ్రాం ఇక్కడ చేయడం జరుగుతుంది దాని మీద మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారు బ్యాంకు పిలిచి వాళ్ళకి కన్స్ట్రక్షిస్తాను